హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే శనగల ఇగురు అయితే చేసుకుందాం. ఇట్లా శనగల ఇగురుకి ముందుగా అయితే శనగలు నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయ్యే వరకు చేసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా తీసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని టమాటా కూడా వేసుకున్నా. ఇక్కడ అయితే నేను కొంచెం పసుపు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం పొడి, మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనకు టమాటా అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతే అయిపోతుంది. తర్వాత ముందుగా రెడీ చేసుకున్న శనగల్ని కూడా దాంట్లోకి యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మసాలాలు అన్నీ కూడా శనగలకి పట్టేటట్టు ఫ్రై అయితే చేసుకోవాలి. దాంట్లోకి కాంబినేషన్ సాంబార్ చాలా బాగుంటుంది. శనగల ఇగురు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.